అప్పుడు నారాయణుడు చెప్తారు, విష్ణుమూర్తి చెప్తారు మహాలక్ష్మికి, ఆ నలుగురు కుమారులు, ఆ నలుగురు బ్రహ్మ మానస పుత్రులు చిన్న పిల్లల రూపంలో వచ్చారు. ఆ సమయంలో ఆ జయ అన్న ద్వారపాలకుడు మనల్ని డిస్టర్బ్ చేయకూడదు అని అనుకోని వాళ్ళని వెనక్కి పంపించేశాడు. కానీ నిజం ఏమిటంటే మనం డిస్టర్బ్ అవుతామని కాదు, జయ అన్న ద్వారపాలకుడికి మనసులో ఒక రకమైన ఈర్ష్యాభావం మొదలయ్యింది. ఎందుకు ఈర్ష్యాభావం? ఆ నలుగురు కుమారులు ఎవరైతే ఉన్నారో ఆ చిన్న పిల్లల రూపంలో వాళ్ళకి విష్ణుమూర్తి శ్రీ మహాలక్ష్మి అంటే ఎనలేని ప్రేమ, అంత ప్రేమ వాళ్ళకుందని ఈ ద్వారపాలకుడికి వాళ్ళ మీద ఈర్ష. అందుకనే వాళ్ళని కలవకుండానే వెనక్కి పంపించేశాడు. ఉన్నది ఎక్కడ వాళ్ళు? వైకుంఠంలో. అసలు వైకుంఠంలో అంతా పాజిటివ్ వైబ్రేషన్సే, వాళ్ళు ఆలోచించే ఆలోచన.